మా నాన్న గురించి ఎన్ని చెప్పినా తక్కువే. ఎందుకంటే వాళ్ళు మా నాన్న కానీ మా అమ్మ కానీ ఎన్నో మా కొరకు చేశారు. తల్లిదండ్రులు మా కొరకే అంటే మనము ఎంత పెద్దోళ్ళమైనా వారి కళ్ళకు మనము చిన్నవాళ్ళమే. కానీ మా నాన్న విషయంలో నాకు చాలా విషయాలు గుర్తున్నాయి. ఎందుకంటే ఆయన ఎక్కువగా మా తమ్ముడు వాళ్ళ కంటే కూడా నన్నే ఎక్కువ ప్రేమించేవాడు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకు ఒక భాగం ఇస్తే నాకు రెండు భాగాలు ఇచ్చేవాడు. ఒక పండుగ వస్తే నాకు మా తమ్ముడు వాళ్ళకి ఇద్దరు, వాళ్ళిద్దరికి చెరొక జత బట్టలు తెస్తే నాకు రెండు జతలు బట్టలు తెచ్చేవాడు. అంతగా ఆయన నన్ను ప్రేమించాడు. తర్వాత ఇంకా ఎన్నో విషయాలు గుర్తున్నాయి మా నాన్న గురించి. ఒకటి రెండు విషయాలు మాత్రమే చెప్తాను. నేను ఒక దగ్గర వాళ్ళ ఇల్లులు అవన్నీ అవసరం లేదు. మేము చిన్నప్పుడు ఒక ఇంటి దగ్గర పంచలో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాం. మా నాన్న వచ్చే టయానికి మేము ఇంట్లో ఉండాలి. ఎక్కడ తిరిగినా ఏం చేసినా కూడా మా నాన్న వచ్చే టయానికి నేను ఇంట్లో కనపడాలి. కానీ నేను ఆ రోజు ఒకరి పంచలో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాను. మా నాన్న తొందరగానే వస్తున్నాడు, వచ్చేసాడు ఆ రోజు పని నుంచి. వచ్చి ఇంకా నన్ను చూసేసాడు. ఇంకా నేను అనుకుంటా వస్తా ఉన్నాను, మా నాన్న చేతిలో ఈరోజు అయిపోయాను, కొట్టేస్తాడు, నన్ను చూసేసాడు ఆ పంచలో అని చెప్పి నేను అనుకుంటా వస్తా ఉన్నాను. కానీ మా నాన్న ఆ రోజు నన్నేం అనలేదు. తర్వాత రోజు సాయంకాలము ఒక పెద్ద కలర్ టీవీ తెచ్చాడు, పెద్దది అది. అప్పుడు అందరి ఇళ్లలో లేదు, కానీ కొంతమంది ఇళ్లలోనే ఉంది, ఒకటి రెండు ఇళ్లల్లో. నన్ను ఆ పంచలో మా నాన్న చూసిన దానికి ఆ తెల్లారిపాటికి, అంటే ఆ రోజు రాత్రికే కలర్ టీవీ తెచ్చి నాన్న ఇంట్లో పెట్టాడు. వాళ్ళు పడుకున్నప్పుడు నేను ఆ మాటలు విన్నాను, నా బిడ్డలు ఒకరి పంచలో కూర్చోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆ టీవీని, అది శాంసంగ్ కంపెనీ అనుకుంటా, మొన్నటి దాకా కూడా ఉండింది, ఆయన గుర్తుగా దాన్ని దాచిపెట్టుకున్నాడు. దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టి అప్పటికప్పటికి డిష్ వైర్లు అవన్నీ కూడా బిగిచ్చేసి ఒక టేబుల్ తెచ్చేసి టీవీ పెట్టేశాడు. అట్లా ఆయన మేము ఒకరి దగ్గర ఏదన్నా తక్కువగా ఉంటే ఆయన చూడలేడు. తర్వాత ఇల్లు కట్టే విషయంలో కూడా, స్టార్టింగ్ కట్టే విషయంలో కూడా ఆ ఇంటి కొరకు ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు.
తిరగనోళ్ళ దగ్గరికి లేదు. ఆయన సంపాదన అంతా కూడా వాళ్ళ కష్టపడి మా నాన్న ఇల్లు కట్టించాడు. తర్వాత ఇంకొక స్థలం ఉంటే ఆ స్థలం వేరే వాళ్ళకి పోకూడదని, అది నా బిడ్డలకే ఉండాలని చెప్పి దాని కొరకు కూడా ఎంతో పోరాడాడు మా నాన్న. అది నాకే తెలుసు. ఎందుకంటే ఆయన ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు నన్నే తీసుకోపోయేవాడు. వాళ్ళ అమ్మలాగా నేను ఉంటానని, వాళ్ళ అమ్మ ఆయనతో నేను ఉంటే వాళ్ళ అమ్మ ఆయనతో ఉన్నట్టుగా అట్లా భావించేవాడు ఆయన. అట్లా వాళ్ళ అమ్మ నువ్వు నాతో వస్తే మా అమ్మ నాతో ఉన్నట్టేనమ్మా అని చెప్పి అట్లా నన్ను తీసుకోపోయేవాడు. ఆ స్థలాల కొరకు అవి ఎవరికి చెందకూడదు, అవి నా బిడ్డలకే ఉండాలని చెప్పి ఆయన కష్టార్జితము, ఆయన ప్రతిదీ కూడా మా కొరకే దారిపోసాడు. మా కొరకే ఆయన, మేము ఆకలితో, ఝాన్సీ ఇందాక చెప్పింది, మేము ఒక్కరోజు ఆకలితో ఉన్నా కూడా ఆయన తట్టుకోలేడు. మనం బాగలేకపోయినా కూడా, అంత బాగలేకపోయినా ఆయన తినలేడు, తాగలేడు. కానీ ఆయన ఏంటంటే ఆ వండాలా, నా బిడ్డలకు పెట్టాలా, నా బిడ్డలకు ఇవ్వాలా, వాళ్ళు తింటే నేను తిన్నట్టు అని చెప్పి ఈ మధ్య కాలంలో కూడా ఒకసారి చేపల కూర చేసి మా టిఫిన్ పంపి, ఇదిగో నీకు నేను చేపల కూర ఇచ్చి పంపిస్తాను, ఎలైజాను పంపి. ఆయన ఎలైజా లేడంటే సరే పాస్టర్ నన్నా పంపి అమ్మ అని చెప్పి అట్లా మా నాన్న ప్రతి విషయంలో మా ఆకలి దప్పిలు తీర్చాడు, మాకు కావాల్సిన న్యాయం తీర్చాడు. ఆయన కొట్టిన దెబ్బలు కూడా మాకు గుర్తున్నాయి. ఆయన ఆ దినాల్లో మమ్మల్ని కొట్టబట్టే మా కుటుంబాలు, మేము కుటుంబాలుగా స్థిరపడ్డాము, మేము బలపడ్డాము. ఈరోజు మంచి స్థితిలో దేవుడు ఆయన ద్వారా మమ్మల్ని ఉంచాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన చేసిన మంచి కార్యం ఏంటంటే యేసయ్యను మాకిచ్చిపోయాడు. హల్లెలూయా. నాకు ఇచ్చాడు, నా కుటుంబానికి ఇచ్చాడు, నా తమ్ముళ్ళకి ఇచ్చాడు. తర్వాత నా తమ్ముడు పిల్లలు వాళ్ళ నోట్లో కూడా ఆ మాట, దేవుని స్తుతించే మాట వచ్చిందంటే అది కేవలం మా నాన్న ఆ దారిలో నడవకపోతే మేము నడిచేవాళ్ళం కాదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అట్లాగా దేవుణ్ణి మాకు ఇచ్చాడు, మాకు ఇవ్వవలసిన అన్నీ ఇచ్చాడు. ఒక తండ్రిగా ఆయన చేయాల్సిన బాధ్యతలన్నీ ఈ లోకంలో చేశాడు. ఎవరికి ఏమి తక్కువ కాకుండా సమస్తము సమకూర్చిపోయాడు. ఆయనకంటూ ఏది ఉంచుకోకుండా అన్నీ మాకే ఇచ్చేసి వెళ్ళాడు మా నాన్న. అందరు బట్టి దేవుని స్తోత్రాలు. ఆయన గురించి ఇంకా ఎన్నో చెప్పాలనుకున్నాను, అవన్నీ కూడా నా మనసులో ఉన్నాయి. కానీ అందరు బయటపడతారు, కానీ నేను బయటపడను. మా నాన్న విషయంలో ఆయన ఆఖరి క్షణంలో కూడా ఎంతగానో బాధపడి ఉంటాడు. దేవునికి స్తోత్రాలు.